మన Sahara company agri products private limited నుంచి వచ్చాం. మీరు ఇదివరకు పొటెంట్ వాడారు కదా ఒక వారం వన్ వీక్ క్రితం. మీకు పొటెంట్ ఏ విధంగా పనిచేసింది, దేని దేనికి పనిచేసింది ఒకసారి మీ మాటల్లో మన వారికి వివరించండి.
నా పేరు వెంకటేషు, మాది వచ్చేసి గ్రామం దాసరపల్లె, మండలం నర్సంపేట. కొమ్మ బూజు ఉన్నదని నేను మన షాప్ దగ్గరికి, మన దుర్గా ఫర్టిలైజర్ షాప్ కాడికి పోయాను. ఆయన వచ్చి చూసి కూడా, మామ నీకు ఒక ఈ మందు ఇస్తా, ఇది కొట్టు అని చెప్పేసి మందు ఇచ్చిండు. తీసుకొచ్చి కొట్టిన కంపెనీ అయినా కూడా వచ్చి కొట్టే రోజు చూసిండు. ఆ రోజు కనుక చూసేది ఉంటే మాత్రం మొత్తం చెట్లు మొత్తం మొత్తం చనిపోయి కొమ్మలన్నీ వాడిపోయి ఉన్నాయి. మందు కొట్టినాక ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళు కంపెనీ వాళ్ళు వచ్చి అన్న తోటకాడికి పోతుందా అని వాళ్ళు తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చారు, అన్న ఏమైనా చేంజింగ్ అవుపడుతుందని వాళ్ళు అడిగారు. అడిగితే ఇక్కడికి వచ్చి చూస్తే ఈ కొమ్మలు వచ్చేసి మొత్తం పీన బాపతి కాడ నుంచి మళ్ళీ గనుపులు పెట్టేసి మళ్ళీ చిగురు పెట్టుకుంటా లేట లేట చిగురు పెట్టుకుంటా వచ్చేసింది. నాకు మాత్రం ఈ మందు మాత్రం రిజల్ట్ పనిచేసిందని నేను అనుకుంటున్నా.
రిజల్ట్ నీకు అయితే ఓకేనా? ఎలా ఉంది? మళ్ళీ చచ్చిన కన్నే కనుపులు, ఆ కనుపులనే నీకైతే ఎగురు వచ్చింది కదా.
చనిపోయిన అక్కడి నుంచే మళ్ళీ అక్కడికి స్టాప్ చేసుకున్నది. అక్కడ మొత్తం బంద్ అయిపోయింది. బంద్ అయ్యి అక్కడ నుంచే మళ్ళీ గనుపు పెట్టుకొని మన కొత్త చెట్లు కనుక ఎట్లుంటే అట్లా గనుపులు పెట్టుకొని మళ్ళా చెట్లు మళ్ళీ ఆకులతో గనుపులు పెట్టుకొని వచ్చింది.
ఫ్లవరింగ్ ఎలా ఉందండి మీకు?
ఫ్లవరింగ్ కూడా బాగున్నది. దీంతో పూత కూడా వస్తుంది అని చెప్పిండు. ఫ్లవరింగ్ కూడా మళ్ళీ నీట్గా ఉన్నది.
మీకైతే ఓకేగా? అందరి రైతులకైతే ఓకేనా?
నాకైతే ఓకే. నాతోటి పాటు ఇంకొక ఇద్దరు రైతులకు కూడా చెప్పాను, వాళ్ళు కూడా కొట్టుకుంటున్నాను.
మీరు మీరు కొన్ని ఎన్ని ఎన్ని మందులు కొట్టారండి దీనికి?
దీనికి వచ్చేసి చాలా మందులు కొట్టాను.
అంటే మీకు సంబంధించిన ఇప్పుడు కెమికల్స్ వాటి ఉన్నాయి కదా మీకు, ఏంటంటే ఫంగిసైడ్ కాంబినేషన్ ఎన్ని రకాలు కొట్టిన తర్వాత ఇది ఆగింది?
నేను ఫస్ట్ క్యాప్రేటాప్ కొట్టాను, నాటివో కొట్టాను. అయినా కానీ మా రిజల్ట్ లేదని చెప్పేసి షాప్ దగ్గర పోయాను. అయితే ఇది కొట్టుపో అని చెప్పేసి మన ఈ మందు ఇచ్చిండు, సహారా వాళ్ళే ప్రొటెంట్ కొట్టని ఇచ్చిండు.
ఓకే,
ఇది కొట్టి చూడను అన్నాడు. ఫస్ట్ ఒకటి ఎకరానికి కొట్టమని ఒక డబ్బు ఇచ్చిండు. లేదు మామ అని చెప్పేసి నాకు ఇంకొక ఎకరానికి కూడా ఇవ్వని తీసుకొచ్చి కొట్టాను. మొత్తం అక్కడి వరకు మొత్తం స్టాప్ అయిపోయింది.
ఇప్పుడైతే మీ తోట అయితే సక్సెస్ఫుల్లా?
నాకైతే నాకైతే సాటిస్ఫాక్షన్ అనిపించింది.
ఓకే అండి, మీరైతే ఇంకో నలుగురు చెప్పగలుగుతారా?
చెప్పు చెప్పచ్చు.
చెప్పచ్చా ఈ మందు? ఓకే అండి, thank you.